Hi friends, welcome to tune your brain. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం మహాభారతం. మహాభారతం అనగానే మనకు చాలా పెద్ద కథ, ఎన్నో పాత్రలు గుర్తొస్తాయి. కానీ అసలు మహాభారతం ఎందుకు జరిగింది, అందులో మెయిన్ పాయింట్స్ ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా షార్ట్కట్లో తెలుసుకుందాం. మహాభారతం అంటే కేవలం ఆస్తుల కోసం దాయాదుల మధ్యన జరిగిన గొడవ మాత్రం కాదు. అది ధర్మానికి అధర్మానికి మధ్యన జరిగిన ఒక గొప్ప యుద్ధం. కౌరవులు మోసంతో జూదంలో పాండవుల రాజ్యాన్ని లాక్కొని తిరిగి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. అంతేకాకుండా ద్రౌపదిని కూడా అపనిందల పాలు చేయడానికి చూశారు. అయితే శ్రీకృష్ణుడి చలువతో దాన్ని ద్రౌపది అడ్డుకుంది. శ్రీకృష్ణుడి అండతో పాండవులు కురుక్షేత్ర యుద్ధాన్ని చేసి కౌరవులను ఎదుర్కొని తమ రాజ్యాన్ని తిరిగి పొందారు. అక్కడే శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి బోధిస్తాడు. అయితే ఈ కథలో నీతి ఏంటంటే, కౌరవులు అంతమయ్యారు, పాండవులు గెలిచారు. అంటే కౌరవులు ఓడిపోవడం అంటే అధర్మం ఓడిపోవడం, పాండవులు గెలవటం అంటే ధర్మం గెలవటం. చివరికి ధర్మమే గెలుస్తుందని మనకి మహాభారతం తెలియచేస్తుంది. సో ఫ్రెండ్స్, మనందరం ధర్మబద్ధంగా ఉంటే మనల్ని ధర్మం తప్పక కాపాడుతుంది. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. తిరిగి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune, bye.